హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to Tarot with Sri Vishista. So మీరు అందరూ కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఉన్నారని ఆశిస్తున్నాను. సో ఇప్పటి వరకు ఎవరైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో అందరూ కూడా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ఓకేనా? కామెంట్ చేయండి. మీరు లైక్ చేస్తేనే నా ఛానల్ ముందుకెళ్తుంది, సరేనా? ఓకే. సో ఇంకా ఎవరికైనా సరే పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే డిస్ప్లేలో అండ్ డిస్క్రిప్షన్లో నా మొబైల్ నెంబర్ క్లియర్గా మెన్షన్ చేస్తుంది. సో మీరు దాన్ని కాల్ కానీ వాట్సాప్ కానీ చేసి పర్సనల్ రీడింగ్ తీసుకోవచ్చు, ఓకేనా? పర్సనల్ రీడింగ్ ఛార్జెస్ కూడా నేను మెన్షన్ చేశాను, సరేనా? సో రీయూనియన్ మేనిఫెస్టేషన్ రెమెడీస్ కావాలన్నా కూడా మీరు నన్ను అప్రోచ్ అవ్వండి. 100% reunion manifestation remedies work out అవుతాయి. సో ఏ రెమెడీ అయినా సరే, ఏ మేనిఫెస్టేషన్ అయినా సరే, ఏ విధంగా చేయాలి అయినా ఏదైనా డౌట్స్ ఉన్నా మీరు నన్ను అప్రోచ్ అవ్వచ్చు, ఓకేనా? రీయూనియన్ మేనిఫెస్టేషన్ రెమెడీస్ అనేవి ఖచ్చితంగా వర్కౌట్ అవుతాయి. ఒక పాజిటివ్ ఫీలింగ్తో, ఒక పాజిటివ్ ఇంట్యూషన్తో చేయాలి, సరేనా? సరే, ఇంకా వచ్చేసి మరి ఎవరికైనా సరే పెళ్లి సమస్యలు, ప్రేమ సమస్యలు, వివాహ సమస్యలు, ప్రేమికుల మధ్య గొడవలు, నెగిటివ్ ఎనర్జీ, విద్య, వ్యాపారము, విదేశీ ప్రయాణము, వ్యాపారంలో ఒడిదుడుకులు, వ్యాపారంలో ఒక స్టెబిలిటీ లేకపోవడము, ఆస్తి తగాదాలు, నెగిటివ్ ఎనర్జీ, చేతబడి, కోర్టు కేసెస్. సో ఎవరికైనా సరే ప్రాపర్టీస్ పర్చేజ్ చేయడం కానీ సేల్ చేయడం కానీ వాటిలో ఏమైనా ఇబ్బందులు ఉన్నా కూడా వాటికి సంబంధించి కూడా ఎలాంటి పరిహారాలు పాటించాలి, ఓకేనా? సో వీటికి సంబంధించి ఏదైనా సరే మీకు పరిహారాలు కావాలనుకునే వాళ్ళు ఖచ్చితంగా నన్ను అప్రోచ్ అవ్వండి. మీకు అద్భుతమైన పరిహారాలు ఇస్తాను. మీరు ఖచ్చితంగా జీవితంలో ముందుకు వెళ్తారు, సరేనా? అదే. సో నిన్న కూడా ఒకరు కాల్ చేసి చెప్పారండి, ఈ మధ్యకాలంలో చాలామందికి రీయూనియన్ అవుతుంది, ఓకేనా? సో నిన్న ఒకరు కాల్ చేసి చెప్పారు, నాకు రీయూనియన్ అయిందని చెప్పారు. Thank you అండి, కంగ్రాట్స్ అండి. సో మీకు రీయూనియన్ అయినందుకు. సో వాళ్ళ పార్ట్నర్ నుంచి కమ్యూనికేషన్ వచ్చింది, రీయూనియన్ అయిందని చెప్పారు, సరేనా? సరే, మరి ఈరోజు తిథి వారము నక్షత్రం ప్రకారము కుంభరాశి వాళ్ళకు వృషభ రాశి వాళ్ళకు చెప్తాను. శ్రీ విశ్వవసు నామ సంవత్సరం, దక్షిణాయనం, వర్ష ఋతువు, భాద్రపద మాసం, బహుళపక్షం. ఈరోజు తిథి వచ్చేసి చవితి, అశ్విని నక్షత్రం. సో మరి కుంభరాశి వాళ్ళు వచ్చేసి దుర్గాదేవిని ఆరాధన చేసుకోండి, దుర్గాదేవిని ఆరాధించండి, చాలా శుభప్రదం ఈరోజు, ఓకేనా? సో వృషభ రాశి వాళ్ళు వచ్చేసి శ్రీ మహాలక్ష్మి ధ్యానం చేసుకోండి, చాలా శుభప్రదం, సరేనా? ఓకే. సో మరి ఈరోజు రీడింగ్ మనం స్టార్ట్ చేద్దాం. సో మీ పార్ట్నర్ నేము, మీ partner date of birth imagine చేసుకుంటూ ఉండండి, ఎనర్జీస్ బాగా కనెక్ట్ అవుతాయి. సో ఎప్పుడు పాజిటివ్గా ఉండండి, ప్రాక్టికల్గా ఉండండి, నెగిటివిటీలో ఎప్పుడు ఉండకూడదు, సరేనా? మనం ఎప్పుడైతే నెగిటివిటీలో ఉంటామో నెగిటివిటీ అంతా నెగిటివ్ ఎనర్జీ వస్తుంది మన చుట్టూతా, ఓకేనా? సో నెగిటివ్ ఎనర్జీ క్రియేట్ అవుతూ ఉంటుంది. సో పాజిటివ్గా ఉండండి.
Yes, the High Priestess, the Chariot, the Devil. Okay, ఈ కార్డ్స్ క్లారిఫై చేశాను ఫస్ట్, సరేనా? సో ఇక్కడ ఏంటంటే మీ పార్ట్నరు వీళ్ళు ఏంటంటే ఒక విపరీతంగా నిద్ర లేకుండా ఆలోచించడము, ఒక అబ్సెషన్ అయితే కనబడుతుంది. డెఫినెట్గా చాలా అబ్సెషన్లో ఉన్నారు, చాలా అంటే చాలా అబ్సెషన్లో ఉన్నారు. విపరీతంగా స్లీప్లెస్నెస్, నిద్ర లేకుండా ఆలోచించడం, అబ్సెషన్తో అంటే వేరే వాళ్ళ గురించి ఆలోచించడము, సో ఆలోచనలు చంపడానికి వాళ్ళు మెడిటేషన్, యోగా ఇవన్నీ చేయడము. సో ప్రస్తుతానికైతే మీ పర్సన్ సిచ్యువేషన్ బాగాలేదు, ఏదో ఒక విషయానికి సంబంధించి భయపడుతున్నారు, ఒక గిల్టీ అనేది ఉంది. అంటే ప్రస్తుతము ఈ పర్సన్ అయితే మంచి స్టేజ్లో లేరు. సో వాళ్ళ బాడీ ఏదోలా ఇంకొకటి ఏదైనా జర్నీ కానీ ట్రిప్ కానీ చేయాలని ఆలోచిస్తున్నారు. అందరితో కలిసి కానీ అంటే మైండ్ మాత్రం విపరీతంగా అంటే క్లమ్సీగా ఉండడం, నిద్ర లేకుండా స్లీప్లెస్ నైట్స్ నడుస్తున్నాయి అన్నమాట. ఓకేనా? సో అదనమాట. ఇంకా ఏంటంటే ఈ పర్సన్ అయితే ఎక్కడికో ట్రిప్కు రెడీ అవుతున్నారు, ఎక్కడో ఒక దూర ప్రయాణాన్ని ప్లాన్ చేసుకున్నారు. అది ఫ్రెండ్స్తో కావచ్చు, ఫ్యామిలీతో కావచ్చు. సో వాళ్ళకి ఒక ట్రిప్ కనిపిస్తుంది. సో దాని గురించి చాలా అబ్సెషన్గా ఫీల్ అవుతున్నారు. చాలా అంటే చాలా ఓవర్ థింకింగ్ అనుకోవచ్చు. రాత్రి పగళ్ళు ఒకే విషయం గురించి ఆలోచించడం, ఇది ఒక సిచ్యువేషన్ గురించి అవ్వచ్చు, పర్సన్ గురించి అవ్వచ్చు, ఒక ఫ్యామిలీ గురించి అవ్వచ్చు. వాళ్ళకు కొంతమంది నెగిటివ్ ఫ్రెండ్స్ కూడా ఉన్నారు. సో వీళ్ళకు కొన్ని అడిక్షన్స్ కూడా ఉన్నాయి. మేల్ ఆర్ ఫీమేల్ ఎవరైనా కావచ్చు అండి. వీళ్ళ దగ్గర కొన్ని సీక్రెట్స్ కూడా ఉన్నాయి, అవి దాస్తున్నారు అనమాట. ప్రస్తుతానికైతే వాళ్ళు ఇలాంటి ఎనర్జీలో ఉన్నారు. కొంతమంది వాళ్ళ మైండ్ శాంతపరచుకోవడానికి జిమ్ కావచ్చు, ఏరోబిక్స్ కావచ్చు, యోగా కావచ్చు, లేదా ఇవన్నీ కూడా ట్రై చేస్తున్నారు. సో వీళ్ళు ఓవర్ థింకింగ్, స్ట్రెస్, అబ్సెషన్ చంపడానికి సో టెంపుల్స్కి వెళ్ళడము, స్పిరిచువల్లో ఉంటున్నారు. కొంతమంది రాత్రిపూట వచ్చేసి స్లీప్ మెడిటేషన్, స్లీప్ యోగా లాంటివి చేయొచ్చు, చేస్తున్నారు కూడా. సో పూజలు చేయొచ్చు, సో ఏదైనా మంత్రజపం ఇట్లాంటివి కూడా చేయొచ్చు. సో ఒక విధంగా చెప్పాలంటే కొంచెం ఈ పర్సన్ స్పిరిచువల్ పర్సన్ లాగా కనిపిస్తున్నారు. ఇవన్నీ వీళ్ళు చేయడానికి కారణం obsession, negative thinking overcome. So ఇవన్నీ ఓవర్కమ్ చేయడానికి, ఈ అబ్సెషన్ని, నెగిటివ్ థింకింగ్ని, ఈ స్ట్రెస్ని ఓవర్కమ్ చేయడానికి చేస్తున్నారు అనేది అర్థమవుతుంది. సో చూద్దాం మరి ఇంకా ఎనర్జీస్ ఎలా ఉన్నాయి. సో టారో కార్డ్స్, వేరే టారో కార్డ్స్తో ఎనర్జీస్ అనేది చెక్ చేస్తాను. చూద్దాం మరి వీళ్ళ ఫీలింగ్స్ ఏంటి మీ పైన. సో మీ పైన మీ పార్ట్నర్ ఫీలింగ్స్ ఏంటి అసలు మీ పైన ఇంకా చెక్ చేద్దాం.
The star, okay, five of swords, the devil. Okay, ఇక్కడ కూడా డెవిల్ వచ్చింది. సో ఇక్కడ డెవిల్ ఉంది, మళ్ళీ డెవిల్ వచ్చింది. So two of cups. Okay సరే, మనము ఈ కార్డ్స్ క్లారిఫై చేద్దాం, సరేనా? I think cards మీకు క్లియర్గా కనిపించట్లేదు అనుకుంటా. ఓకే, సో వీళ్ళు ఏంటంటే, సో ఇక్కడ వీళ్ళు మిమ్మల్ని ఒక ఎట్లంటే ఒక స్టార్ లాగా ఫీల్ అవుతున్నారు అన్నమాట. మిమ్మల్ని ఒక స్టార్ లాగా చూస్తున్నారు వీళ్ళు. మిమ్మల్ని చుట్టుపక్కల వాళ్ళు ఎంత బాగా చూస్తున్నారు అనేది వాళ్ళకి తెలుసు. సో మీకు ఫ్యాన్ ఫాలోయింగ్ ఎక్కువ, మిమ్మల్ని చుట్టుపక్కల వాళ్ళు ఎంతో ఇష్టంతో చూస్తుంటారని వాళ్ళకి తెలుసు. అది ఎక్కడైనా కావచ్చు, డైరెక్ట్ కావచ్చు, సోషల్ మీడియాలో కావచ్చు, మీరు పనిచేసే ఆఫీసులో కావచ్చు. మిమ్మల్ని మీకు ఒక మంచి పేరుంది, గౌరవం కూడా ఉంది మీకు సొసైటీలో. దానికని మీరు ఎక్కడ దూరం అయిపోతారో తనకు అని భయం. అయితే ఈ పర్సన్ ఇంకా ఏం చెప్తున్నారంటే, నేను చాలా చాలా అలసిపోయాను మీ విషయంలో, పోరాడి పోరాడి అలసిపోయాను అని చెప్తున్నారు. సో అలాగని చెప్పేసి వీళ్ళు మీ దగ్గరికి రావాలని ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. డెఫినెట్గా మీ దగ్గరికి అయితే వస్తారు వీళ్ళు, ఓకేనా? సో డెఫినెట్గా వీళ్ళు మీ దగ్గరికి వస్తారు. సో ఇంకా చూద్దాం ఎనర్జీస్ వచ్చేసి. సో వీళ్ళు ఏంటంటే ప్రస్తుతానికైతే మీ పర్సన్ మీ దగ్గరికి అయితే తొందరగా వచ్చి ఒక క్లారిటీ ఇవ్వాలి, ఒక యాక్షన్ తీసుకోవాలి, ఓకేనా? సో ఒక యాక్షన్ అయితే తీసుకోవాలి అనే ఆలోచనలో ఉన్నారన్నమాట, ఓకేనా? సో మీ ఇద్దరి మధ్య మనస్పర్ధలు, కోల్డ్ వార్ జరుగుతుంది. ఇద్దరు ఒకరికొకరు ఎటు చెప్పుకోవట్లేదు, వాళ్ళు మీకేం చెప్పుకోవట్లేదు, మీరు వాళ్ళకు కన్ఫెస్ చేయట్లేదు. సో ఈగో క్లాషెస్ కూడా ఇద్దరి మధ్యలో ఈగో క్లాషెస్ కూడా ఉన్నాయి. సో వాళ్ళకు మనసులో ఫీలింగ్స్ ఏంటంటే మీ దగ్గరికి తొందరగా వచ్చి ఒక క్లారిటీ ఇవ్వాలి. సో నేను అలా చేయలేను, నువ్వు నన్ను అపార్థం చేసుకుంటున్నావు, నువ్వు నన్ను తప్పుగా అర్థం చేసుకుంటున్నావు, నేను ఆ విధంగా చేయలేదు, నన్ను మిస్అండర్స్టాండింగ్ చేసుకుంటున్నావు, అపార్థం చేసుకుంటున్నావు, ఏదో ఒకటి మీ ఇద్దరి మధ్య ఆర్గ్యుమెంట్స్ జరిగింది. సో మీకు సంజాయిషి ఇవ్వాలి, ఎలాగైనా సరే ఈ పర్సన్ని పొందాలి, అది దగా చేసైనా సరే, మోసం చేసైనా సరే, ఎలాగైనా సరే ఈ పర్సన్ని పొందాలి, ఈ వ్యక్తిని నేను పొందాలి. అది ఫిజికల్ డిజైర్ కావచ్చు, కానీ వీళ్ళ ప్రేమతో కావచ్చు, వీళ్ళు మిమ్మల్ని పొందాలనుకుంటున్నారు. సో మీరు ఇక్కడ వీళ్ళు ఏంటంటే మీరు సోల్మేట్ అనుకుంటున్నారు వీళ్ళు. సో వీళ్ళు మీతో ఒక సోల్మేట్ కనెక్షన్ లాగా ఫీల్ అవుతున్నారు ఈ పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు. మీరు అనుకుంటున్నారేమో నాది వన్ సైడ్ లవ్ అని, ఒక నేను లవ్ చేస్తున్నానని, కానీ అది మ్యూచువల్. ఇద్దరు ఒకరికొకరు ఏ విధంగా అయితే ఇష్టపడుతున్నారో, సో ఇక్కడ ఏంటంటే ఆ పర్సన్ కూడా మిమ్మల్ని అదే విధంగా ఇష్టపడుతున్నారు.
సో మీరు ఇష్టపడుతున్నారు, అక్కడ ఆ పర్సన్ కూడా ఇష్టపడుతున్నారు, బట్ ఎవరు ఒకరికొకరు కన్ఫెస్ చేసుకోవట్లేదు. ఎందుకంటే వాళ్ళు మీకు ఇక్కడ చూడండి, వాళ్ళు మీకు ఒక కప్ ఆఫర్ ఇస్తున్నారు. మీ కప్ తీసుకొని వాళ్ళ కప్ మీకు ఇవ్వాలనుకుంటున్నారు. సో డెఫినెట్గా ఇది ఒక సోల్మేట్ కనెక్షన్. కానీ మీరు ఎక్కడ దూరం అయిపోతారని భయం. మిమ్మల్ని ఒక సెలబ్రిటీ లాగా చూస్తున్నారు వీళ్ళు, డెఫినెట్గా మిమ్మల్ని ఒక స్టార్ లాగా చూస్తున్నారు. ఓకేనా? వీళ్ళు మిమ్మల్ని చుట్టుపక్కల వాళ్ళు కూడా ఎంతో బాగా ట్రీట్ చేస్తారు. మీరు ఒక నేమ్ అండ్ ఫేమ్ ఉన్న పర్సన్ అన్నమాట. వాళ్ళకి తెలుసు మీరు ఒక నేమ్ అండ్ ఫేమ్ ఉన్న పర్సన్, సొసైటీలో మీకు ఎంత గౌరవం ఉంది, మీకు ఎంత రెస్పెక్ట్ ఇస్తారు అనేది కూడా వాళ్ళకి తెలుసు. సో మీకు ఒక ఫ్యాన్ ఫాలోయింగ్ ఎక్కువ, మిమ్మల్ని చుట్టుపక్కల వాళ్ళు కూడా ఎంతో ఇష్టపడుతుంటారు. సో వీళ్ళు ఏంటంటే మీరు ఎక్కడ దూరం అయిపోతారేమోనని చెప్పేసి భయపడుతున్నారు అనమాట. సో మీకు వీళ్ళు మీ లైఫ్లోకి రావాలి, సో మిమ్మల్ని పొందాలి, ఏది ఏమైనా సరే మిమ్మల్ని కోల్పోలేను నేను. సో అది ఫిజికల్ డిజైర్ కావచ్చు, ఫిజికల్ అట్రాక్షన్ కూడా ఉంది. సో వీళ్ళు ప్రేమతో, కానీ వీళ్ళు ప్రేమతోనే వీళ్ళు మిమ్మల్ని పొందాలనుకుంటున్నారు. డెఫినెట్గా వీళ్ళైతే మీ దగ్గరికి వస్తారు. ఈ కనెక్షన్ అయితే ముందుకు వెళ్తుంది. సో ఈ రిలేషన్లో అయితే, ఈ రిలేషన్ అయితే ఎండ్ అవ్వలేదు, ఈ రిలేషన్ ఎండ్ అవ్వదు. ఖచ్చితంగా మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో స్టెప్ తీసుకుంటారు. సో మీ లైఫ్లోకి వచ్చేసి ఒక న్యూ బిగినింగ్ చేయాలన్న ఆలోచనలు అయితే ఉన్నారు. ఒక కప్ ఆఫర్ అయితే ఇవ్వాలన్న ఆలోచనలో వీళ్ళు ఉన్నారు డెఫినెట్గా. ఓకేనా? సో మరి ఎనర్జీస్ ఎవరో కానీ మీరే చూసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా? సో అన్ని పాజిటివ్ కార్డ్స్ వచ్చే పాజిటివ్ ఎనర్జీ ఉంది. ఓకేనా? సో మరి ఈ ఎనర్జీస్ ఎవరో కానీ మీరే చూసుకోండి. అట్లీస్ట్ ఈ ఎనర్జీస్ వచ్చేసి ఒక 20 to 30% మీకు రిజనేట్ అయినా కూడా ఇది మీ రీడింగ్ లాగా తీసుకోవచ్చు మీరు. ఓకేనా? ఇది మీ రీడింగ్ లాగా తీసుకొని మీరు పర్సనల్ రీడింగ్ అనేది తీసుకోవచ్చు. ఓకేనా friends? Thank you friends, all the best. ఇంకొకటి రీయూనియన్ మేనిఫెస్టేషన్ రెమెడీస్ కావాలన్నా మీరు నన్ను అప్రోచ్ అవ్వచ్చు. 100% reunion manifestation remedies work out అవుతాయి. సరేనా? Thank you friends, all the best.